ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. రోజైతే మన బాబాగారు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి ఏం సందేశం తీసుకువచ్చారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లీ నా నేత్రాలను చూస్తూ విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని తాకు, రేపు గురువారం నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు తమ్మునేలు చూశారు కదండి. బాబాగారిని స్మరిస్తూ దుర్గమ్మ తల్లిని తాకండి. బాబాగారు చెప్పబోయే శుభవార్తను విందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ మనసు ఎంతో అలజడితో ఉంది కదా, ఎన్నో ప్రశ్నలు నీ మనసులో మెదులుతూ ఉన్నాయి. బాబా మీరు చెప్పినట్లుగానే ఎంతో ఓర్పుతో ఉంటున్నాను, సహనంతో ఉంటున్నాను, కానీ నా సమస్యకి పరిష్కారం అనేది దొరకటం లేదు బాబా. ఇదిగో ఈ రూపంలో మంచి చేస్తాను, ఆ రూపంలో వచ్చి మంచి చేస్తాను, నీ జీవితం బాగుంటుంది అని మీరు ప్రతిరోజు చెబుతున్నారు. ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాను తండ్రి, మీరు ఈ రోజైనా సహాయం చేస్తారేమో, రేపైనా సహాయం చేస్తారేమోనని కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నాను తండ్రి. మీరంటే నాకు ఎంతో భక్తి గౌరవం తండ్రి. కానీ బాబా నేను ఓపిక పట్టలేకపోతున్నాను, సహనంగా ఉండలేకపోతున్నాను, ఈ బాధ భరించలేకపోతున్నాను తండ్రి. మీరు ఎలాగైనా సరే నాకు సహాయం చేసే తీరాలి తండ్రి. మీ పాదాలు గట్టిగా పట్టుకుంటున్నాను, ఈ కష్టాలు తొలగించండి, నా కోరిక తీర్చండి బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. అంతా నాకు తెలుసమ్మా. నీ కష్టాలు తొలగించాలని, నీ కోరిక నెరవేర్చాలని నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను తల్లి. ఆ సమయం ఎప్పుడు వస్తుందా, నా బిడ్డకి ఎప్పుడు సహాయం చేద్దామా అని నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా. కానీ నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి. మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు తప్పవు తల్లి. స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైన ఆకారం పొందాలంటే నిప్పుల్లో కాలక తప్పదు, కరగక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు తప్పవు. మనిషి కూడా జీవితంలో ఒక స్థానం పొందాలి అంటే, కోరుకున్న కోరిక నెరవేరాలి అంటే రకరకాల బాధలను అనుభవించక తప్పదు తల్లి. నీవు మాత్రం అన్ని రకాల బాధలను ఇప్పటి వరకు కూడా నువ్వు అనుభవించేశావు తల్లి.
ఇక నీ జీవితంలో అనుభవించవలసింది సుఖం, సంతోషమేనమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఆనందం, సంతోషం అంటే ఏమిటో తెలియదు. వాటి రుచి నేను నీకు చూపిస్తాను తల్లి. ఇన్ని రోజులు నిర్లక్ష్యం చేశానని, అసలు నిన్ను పట్టించుకోలేదు అని నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు కదా తల్లి. లేదు లేదు, నువ్వు పొరపాటు పడుతున్నావమ్మా. నిన్ను అస్సలు నిర్లక్ష్యం చేయలేదు. నీ బాధలు చూస్తూనే ఉన్నాను. నీ కర్మఫలం అనేది ఒకటి ఉంది కదా తల్లి, అది పూర్తవ్వాలి కదా. నేను నీకు సహాయం చెయ్యాలి అంటే ఆ కర్మఫలం పూర్తయిన తర్వాత మాత్రమే చేయగలనమ్మా. ఆ కర్మఫలం ఎప్పుడు పూర్తవుతుందా, నా బిడ్డకి ఎప్పుడు సహాయం చేయాలా అని నేను ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నానమ్మా. నేటితో నీ కర్మఫలం అనేది పూర్తయిపోయింది తల్లి. ఇకపై నీకు అన్నీ కూడా మంచి రోజులేనమ్మా. ప్రతిరోజు కూడా ఇలాగే చెబుతున్నావు కదా బాబా అని మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. అవునమ్మా, నీ కష్ట సమయంలో నేను ఎన్నో రకాలుగా సందేశాలు పంపి నీ మనసుకు ధైర్యం కలిగేలా చేశాను తల్లి. అలా చెప్పకపోతే నువ్వు మరింత బాధపడిపోతావు, నీ మనసు కృంగిపోతుంది, నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు తల్లి. అప్పుడు నీ కుటుంబం పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచించు. అందుకనేనమ్మా ఇన్ని రోజుల వరకు కూడా నీకు ధైర్యం చెప్పటానికే ఇలా నీకు ప్రతిరోజు కూడా సందేశాలు పంపించాను. కానీ ఈ రోజు మాత్రం నీకు నిజంగా నీ జీవితంలో మార్పు వస్తుంది అని చెప్పటానికి మాత్రమే ఈ సందేశం పంపిస్తున్నాను తల్లి. నీవు నీ కుటుంబ సభ్యులు ఎంతో మంచివారమ్మా. చీమకి కూడా హాని చేయరు. అటువంటి మంచి మనసుతో ఉన్న మీరు ఇన్నాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు. ఇంట్లో సమస్యలే కాకుండా బయటి వారు కూడా మిమ్మల్ని ఎంతో బాధ పెట్టారు. మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ, అవమానిస్తూ, నిందలు వేస్తూ, భరించలేని మాటలతో మిమ్మల్ని చాలా బాధ పెట్టారమ్మా. తోటాల్లాంటి ఆ మాటలు తట్టుకోలేక మీరు ఎంతో బాధపడ్డారు తల్లి. అంతా నేను చూస్తూనే ఉన్నానమ్మా. మిమ్మల్ని బాధ పెట్టిన వారికి ఎలాంటి శిక్ష వేయాలో నాకు తెలుసు. ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే మీరు మౌనంగా ఓపికగా ఉండండి. వారిని ఏ విధంగా చూసుకోవాలో దైవమే చూసుకుంటుంది. వారి గురించి అయితే మీరు ఆలోచించకండి. ఒకటి చెప్పనా తల్లి, దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది. కానీ దెబ్బలు కొట్టిన సుత్తి ఎప్పటికీ సుత్తిలానే ఉంటుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలుసుకున్నవాడు మహనీయుడు అవుతాడు. ఇతరులని ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు. ఈ సత్యాన్ని తెలుసుకో తల్లి. కాబట్టి ఎవరి గురించి కూడా నువ్వు ఆలోచించకమ్మా, అంతా నేను చూసుకుంటాను. ఇక నీ సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి తల్లి.
మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఎంతో బాగుంటుందమ్మా. వారి గురించి కూడా నువ్వు బెంగ పెట్టుకుంటున్నావు. మా జీవితాలే ఇలా ఉన్నాయి, ఇక నా బిడ్డల జీవితాలు ఎలా ఉంటాయా అని ప్రతి క్షణము బాధపడుతున్నావు తల్లి. నువ్వు అలా ఎప్పుడూ కూడా అనుకోకమ్మా. చెప్పాను కదా తల్లి, మీరు ఎంతో మంచి మనుషులు. మీరు ఎవరికీ ఎటువంటి అపకారం చేయలేదు. ఇప్పుడు కష్టాలు పడుతున్నారు అంటే అవన్నీ కూడా పూర్వజన్మ కర్మఫలాలే. కాబట్టి అవి మీతోనే ఆగిపోతాయి తల్లి. నీ బిడ్డలు ఎటువంటి కష్టాలు అనుభవించరు. వారు ఎంతో ఎంతో సంతోషంగా ఉంటారమ్మా. వారు భవిష్యత్తు ఎలా ఉంటే మీరు సంతోషంగా ఉంటారు అలా ఉంటుందమ్మా వారి భవిష్యత్తు. నీ బిడ్డల వెనకాల నేను ఉండి నీ బిడ్డల్ని కంటికి రెప్పలా కాసుకుంటానమ్మా. నేను చూసుకుంటాను. నీకు మాట ఇస్తున్నాను కదా తల్లి, నా మీద నమ్మకంతో ఉండమ్మా. నీ బిడ్డల జీవితం బంగారమయమవుతుంది. వారు అన్నిటిల్లోనూ రాణించి వారికి అన్ని రకాలుగా శుభాలు చేకూరుస్తాను. అలాగే బంధం కోసం కూడా ఎంతో తాపత్రయపడుతున్నావు. నువ్వు కోరుకున్న బంధం, నీకు ఇష్టమైన బంధం, నిన్ను ఇష్టపడే బంధం నీ వద్దకు అతి త్వరలోనే వస్తుందమ్మా. నీ బంధంతో కలిసి సంతోషంగా ఉంటావు తల్లి. ఇకపై ఎటువంటి దిగులు వదిలేసి అన్నీ నా పాదాల దగ్గర పెట్టేసి నిశ్చింతంగా ఉండు. నీ జీవితంలో వచ్చే మార్పు చూసి నువ్వే సంతోషిస్తావు. అప్పుడు నా వద్దకు వచ్చి ధన్యవాదాలు బాబా అని నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఇది అక్షరాల సత్యమమ్మా. ఇది నీ సాయి తండ్రి నీకు చేస్తున్న సత్య ప్రమాణం. నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా మాట తప్పడు తల్లి. నేను చెప్పినవన్నీ కూడా నీ జీవితంలో జరుగుతాయి. జరగలేదు అంటే అప్పుడే నువ్వు నన్ను నమ్మటం మానేసేయ్ తల్లి. మరి ఇప్పుడైనా నమ్మకం కలిగిందా తల్లి? ఇప్పటికైనా కడుపు నిండా ఆహారం తింటావా? కంటి నిండా నిద్రపోతావా తల్లి? నువ్వు తిండి తిని నిద్రపోయి ఎన్ని రోజులైందమ్మా? కడుపు నిండా తినకుండా, కంటి నిండా నిద్రపోకుండా ఆలోచిస్తూ ఎంతో దిగులు చెందుతూ ఇన్ని రోజులు గడిపావు. కాబట్టి ఇకనైనా సరే నా ఈ మాటలు విని కడుపు నిండా తిను తల్లి, కంటి నిండా నిద్రపో. నీ బిడ్డల కోసం నువ్వు ఆరోగ్యంగా ఉండాలి తల్లి. నువ్వు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటేనే తల్లి నీ బిడ్డలు కూడా సంతోషంగా ఉంటారు. నువ్వు దిగాలుగా కూర్చుంటే అమ్మ ఇలా ఉందేంటి అని వారు కూడా బాధపడతారు తల్లి. కాబట్టి నీ బిడ్డల్ని బాధ పెట్టడం నీకు ఇష్టం ఉండదు కదా తల్లి. వారి సంతోషమే కదా నువ్వు ఎప్పుడూ కోరుకుంటావు. మరి నువ్వు వాళ్ళ కోసమైనా సరే కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపో తల్లి. అంతా నేను చూసుకుంటాను. నీ బాబా తండ్రి నీకుండగా భయమెందుకమ్మా? అమ్మవారిని తాకావు కదా తల్లి. నా ఆశీస్సులతో పాటు ఆ విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు కూడా నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నన్ను ఆరాధించినట్లే దుర్గమ్మ తల్లిని కూడా ఆరాధించమ్మా. అమ్మ నీకు అంతా మంచి చేస్తుంది.
నీకు వీలు కుదిరినప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు, కుంకుమ, గాజులు, రవికెల గుడ్డ, నీకు ఇంకా పెట్టగలిగే స్తోమత ఉంటే ఒక చీర అమ్మవారికి సమర్పించమ్మా. అమ్మకి ఎంతో ప్రీతికరమైన వాటిని సమర్పిస్తే ఎంతో సంతోషిస్తుంది తల్లి. నీ కోరిక అతి శీఘ్రంగా తీరిపోతుంది. ఎంతోమంది జీవితాలను నిలబెట్టిన అమ్మ పాదాలను కూడా ఆశ్రయించు తల్లి. అతి త్వరలోనే నీ కష్టాలు తొలగిపోయి ఎంతో ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. ఇక దిగులు వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అందించారు కదండి. ఫ్రెండ్స్, మీకు వీలు కుదిరినప్పుడు అమ్మవారికి పసుపు, కుంకుమ ఇలా మనం ఆలయానికి వెళ్ళినప్పుడు ఇస్తే చాలా మంచిదండి. అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. దుర్గమ్మ తల్లికి పసుపు కుంకుమ అంటే ఎంతో ఇష్టం కదా. మీరు పెట్టగలిగితే ఒక చీర ఒక చీర కూడా పెట్టండి. మీకు వెంటనే అమ్మవారి మిరాకిల్ చూపిస్తారండి. మీ కోరిక అనేది వెంటనే తీరుతుంది. మీరు నమ్మరు ఫ్రెండ్స్, మా ఊరు గ్రామ దేవత అండి. అంటే మా మా అమ్మగారి ఊరు గ్రామ దేవత. నేను ఎప్పటి నుంచో అమ్మకి చీర పెట్టాలని అనుకుని వెళ్ళలేకపోయానండి. అమ్మకి చీర పెట్టలేకపోతున్నానే అని అనుకున్నాను ఫ్రెండ్స్. నిరుడు అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. నిరుడు మార్చి నెలలో వెళ్ళానండి. అమ్మవారు ఘనాసరికి కనిపిస్తారండి ప్రతి శుక్రవారం. ఆ రోజు నేను వెళ్ళాను ఫ్రెండ్స్. అమ్మ ముందు కూర్చునేసరికి నా మనసులో ఉన్న బాధ అలాగే నా కోరిక అన్నీ కూడా అమ్మ చెప్పిందండి. అసలు నేను మాట్లాడలేదు, అమ్మ అన్నీ ఉన్నట్టు ఉన్నట్టు చెప్పి, అలాగే ఎప్పటి నుంచో నువ్వు నాకు చీర పెట్టాలి అని అనుకుంటున్న కోరిక తీరింది కదా తల్లి అని అయితే అమ్మ అందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంతో ప్రేమతోటి మనం భక్తితోటి చేసామంటే అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తారండి. అతి త్వరగా మన కోరిక తీరేలా చేస్తారు. బాబాగారి ఆశీస్సులతో పాటు ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు కూడా మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.